నేను మీ పవన్. ముందుకు కొత్త వారు వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్తే పదివేల ఇన్వెస్ట్మెంట్తో నార్మల్గా ఆఫ్లైన్లో స్టార్ట్ చేయగలిగే పది బిజినెస్ ఐడియాస్ గురించి ఈ వీడియోలో అయితే చూద్దాం. ముందుగా టీ అండ్ కాఫీ స్టాల్. పెట్టుబడి ఎనిమిది వేల నుండి పదివేల వరకు ఖర్చు అయితే అవుతుంది. స్టవ్కి, పాత్రలు, అలాగే గ్యా గ్లాసులు, టేబుల్కి. ఇది స్టార్ట్ చేయడానికి మంచి ప్లేస్ అయితే బస్ స్టాండ్ అండ్ స్కూల్ దగ్గర అండ్ ఆఫీస్ ఏరియాల్లో స్టార్ట్ చేస్తే ఎక్కువ ఆదాయం వస్తుంది. ఆదాయం రోజుకు వంద కప్పులు అమ్మితే one hundred into ten is equal to వెయ్యి రూపాయల వరకు వస్తుంది రోజుకి. అంటే నెలకి ఇరవై ఐదు వేల నుండి ముప్పై వేల వరకు సంపాదించవచ్చు. అలాగే number two panipuri and snacks stall. పెట్టుబడి ఐదు వేల నుండి పదివేల వరకు ఉంటుంది. స్టాల్ ప్లస్ పాత్రలు, అలాగే ముందు స్టాక్ తెచ్చుకోవడానికి ఈ పెట్టుబడి అవసరం అవుతుంది. ఆదాయం రోజుకి రెండు వందల పీసులు అమ్మిన రెండు వందలు into ten is equal to రెండు వేల రూపాయలు రోజుకి. అంటే నెలకి ఖర్చులు తీసేసి నలభై వేల వరకు లాభం అయితే ఉంటుంది. దీని ప్రత్యేకత ఎప్పటికీ డిమాండ్ ఉంటుంది. అలాగే కస్టమర్లు కూడా తేలిగ్గా వస్తారు. మూడవది fruit juice and cool drinks stall. పెట్టుబడి ఏడు వేల నుండి పదివేల వరకు ఉంటుంది. జ్యూసర్ మిషన్ ప్లస్ గ్లాసులు అండ్ స్టాక్ అవసరం అవుతాయి. వేసవి సీజన్లో ఎక్కువ ఆదాయం వస్తుంది. రోజుకి ఎనిమిది వందల నుండి పదిహేను వందల వరకు లాభం వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే నెంబర్ ఫోర్ వచ్చి వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్ అమ్మడం. పెట్టుబడి ఐదు వేల నుండి పదివేల వరకు ఉంటుంది. మొదటి స్టాక్ తెచ్చుకోవడానికి డైరెక్ట్ మార్కెట్ నుండి కొనుక్కుని రిటైల్గా కాలనీల్లో అమ్ముకోవచ్చు. మార్జిన్ లాభం పదిహేను శాతం నుండి ఇరవై ఐదు శాతం ఉంటుంది. అంటే ఇప్పుడు ఒక పదివేలు పెట్టుబడి పెడితే పదిహేను శాతం మార్జిన్ వచ్చిందంటే పదిహేను వందలు వస్తాయి అన్నమాట. నెంబర్ ఫైవ్ ఫ్లవర్ బిజినెస్, పూలు అమ్మడం. పెట్టుబడి మూడు వేల నుండి ఎనిమిది వేలతో స్టార్ట్ చేయొచ్చు. మొదటి స్టాక్, అలాగే చిన్న టేబుల్, అలాగే ఒక స్టాండ్. టెంపుల్స్ దగ్గర ఫంక్షన్లు అలాగే వేడుకలు ఉన్నప్పుడు ఎక్కువ అమ్మకాలు జరుగుతూ ఉంటాయి. ఉదయం సాయంత్రం ఎక్కువగా డిమాండ్ ఉంటుంది ఈ వ్యాపారానికి. లాభం అనేది మీ అమ్మకాలను బట్టి ఎంతైనా ఉండొచ్చు. ఐదు వందల నుండి పదిహేను వందల పదిహేను వందల వరకు కూడా లాభం ఉంటుంది. అలాగే మంచి సీజన్స్లో అయితే నేను చెప్పినట్టు ఇంకా ఎక్కువ లాభం రెండు వేల రూపాయల వరకు కూడా లాభం రావచ్చు. అలాగే నెంబర్ సిక్స్ పాల ఉత్పత్తులు, స్నాక్స్ డెలివరీ చేయడం. పెట్టుబడి ఐదు వేల నుండి పదివేల వరకు ఉంటుంది. కస్టమర్లకు ఉదయం పాలతో పాటు బ్రెడ్, గుడ్లు, వెన్న, టిఫిన్ ఐటమ్స్ డెలివరీ చేయవచ్చు. కాలనీల్లో చాలా సులభంగా కస్టమర్లు ఆర్డర్ చేస్తారన్నమాట.
అలాగే number seven handmade products and చిన్న చిన్న క్రాఫ్ట్స్, కొవ్వొత్తులు, పూజా సామాగ్రి వంటివి తయారు చేసి అమ్ముకోవచ్చు. పెట్టుబడి ఐదు వేల నుండి పదివేల వరకు ఉంటుంది ముడి సరుకులు కొనడానికి. అలాగే లోకల్ మార్కెట్లలో, ఫంక్షన్స్లో, అలాగే ఎగ్జిబిషన్ జరిగే చోట అమ్మవచ్చు. నేను చెప్పిన అన్ని వ్యాపారాలు కూడా ఐదు వేల నుండి పదివేల లోపు ఇన్వెస్ట్మెంట్తో స్టార్ట్ చేయొచ్చు. వీటన్నిటికంటే ముఖ్యంగా లొకేషన్ చాలా ముఖ్యం. Bazaar and bus stop, colony, schools దగ్గర వీటిని స్టార్ట్ చేస్తే ఆదాయం బాగా వస్తుంది. అలాగే క్వాలిటీ అండ్ క్లీన్లీనెస్ ఎక్కువ బాగా మెయింటైన్ చేస్తే మళ్ళీ మళ్ళీ కస్టమర్స్ అయితే మీ దగ్గర వస్తూ ఉంటారు. అలాగే మొదట చిన్నగా మొదలుపెట్టి ఆదాయం పెరిగే కొద్దీ క్రమంగా పెట్టుబడిని పెంచుకుంటూ ఉంటే మీకు ఆదాయం పెరిగే వీలైతే ఉంటుంది. ఓవరాల్గా వీడియో అయితే ఇది. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే షేర్ చేయండి. అలాగే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయితే అవ్వండి. మన ఛానల్లో హౌస్ సెల్లింగ్ వీడియోస్, అలాగే బిజినెస్కి సంబంధించిన వీడియోస్, అలాగే ఫైనాన్స్ టిప్స్ సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.